హీరోయిన్లు ఇళ్లల్లో, ఎందుకంటే మీరే కదా బ్రెడ్ విన్నర్స్.
అవునవును.
ఒక రకంగా ఎవరికి ఎన్నున్నా బట్ మీరు బాగా అంటే ధనం పెట్టెలు అంటారు చూడు, అట్లాగా మిమ్మల్ని మ్యారేజ్కి ఓకే చేయడం అన్నది ఫ్యామిలీస్లో అంత సులభంగా నిర్ణయం కాదు అది.
అవును. అవును అవును. లేదు, మాకు అవ్వలేదు. జస్ట్ కొన్ని జరిగినాయి ఇన్సిడెంట్స్. ఆబ్వియస్లీ వాళ్ళు ఏంటి, ఎందుకు ఇప్పుడే ఎందుకు, జస్ట్ 22 years నా, 22 అనేది, సో అట్లీస్ట్ ఒక 24, 25 చేసుకోవచ్చు కదా అంటే, no, I just made up my mind. నాకు ఫస్ట్ నుంచి ఒక ఇది ఉంది, నాకు ఇది కావాలి అంటే ఇంక నేను డిసైడ్ అయిపోతే నాకు అది కావాల్సిందే. ఇన్ ఎనీ అదర్ ఆస్పెక్ట్స్ నాకు అది కావాలి, that's it. అది క్వశ్చన్ మార్క్లో తీసుకుందామా, నచ్చింది తీసుకోనా అని అంటే కనుక దాన్ని వదిలేసుకుంటా దొరకకపోతే. కానీ నాకు అది చెయ్యాలి, నేను డిసైడ్ అయిపోయానంటే అది జరిగిపోవాలంతే.
దేనికి పెళ్లికి డిసైడ్ అయిపోయారా, ఇతన్నే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయిపోయారా?
పెళ్ళికి ఆల్రెడీ డిసైడ్ అయిపోయా. వన్ ఇయర్ నుంచి I made up my mind, I want to get marry. But when I enter into his life, Nivas మా ఆయన లైఫ్లోకి ఎంటర్ అయ్యి చేసుకుంటాను అని నేను చెప్పిన తర్వాత, when we both decided that we want to get into one separate life, marriage లైఫ్కి ఎంటర్ అవుదాం అనుకున్నప్పుడు మేడప్ అయ్యి కదా అది కూడా.
Of course.
Of course I don't want to word మాట తప్పడం నాకు చాలా నచ్చదు నాకు.
మాట ఇస్తే తిరుగులేదు.
అలా అలా ఉంటే బాగుంటుందని నా ఫీలింగ్.
బాగుంటుంది 100%.
ఎందుకంటే ఏదన్నా తప్పక ఏదన్నా ఆబ్వియస్లీ కొన్ని మనం తప్పాల్సి వచ్చింది, తప్పుతాం కొన్ని situations, but it is all our fate.
అదే okay, అది
But తెలిసి తెలిసి నేను అడిగిన ఒక వ్యక్తిని, ఆబ్వియస్లీ ఆయన వచ్చి ఎవరో ఒక, అవును, నేనే అడిగాను.
మీరే అడిగారా?
సో ఒక అసోసియేట్ ఎంత ఏ ధైర్యం చేసి వచ్చి పెళ్లి చేసుకుంటారా మేడం అని అడుగుతారా? మీరు చెప్పండి, మీరు సీనియరే కదా.
అవును, అదే నాకు ఆశ్చర్యంగా ఉంది.
అడుగుతారండి. నేను అడిగాను. అడిగిన తర్వాత అదంతా అయిపోయిన తర్వాత చేసుకుందామని డిసైడ్ అయిన తర్వాత ఇంట్లో చెప్పాను నేను. ఇంట్లో అడిగి నేను డిసైడ్ చేయాల, మేము డిసైడ్ అయ్యి ఇంట్లో చెప్పాను.
డిసైడ్ చేసుకుని ఇంట్లో
సో అది ఒక వన్ మంత్ మాకు ఒప్పేసుకున్నారు. అమ్మ ఒప్పేసుకుంది, because she knew that what I'm లేదు, she made up her mind.
మొండిది ఎలాగ మాట విందే.
కొన్ని విషయాలు, అన్నీ కాదు, కొన్ని విషయాలు కొంచెం మొండిగా ఉంటాను. So let her she took a decision.
కానీ ఇంట్లో అడగలేదండి మిమ్మల్ని, నువ్వు ఇంత పెద్ద హీరోయిన్వి, ఇంత పెద్ద సినిమాలు చేసావు, అతనికి ఏం ఇమేజ్ ఉంది, జస్ట్ ఒక అసోసియేట్ ఎడిటరు డైరెక్టరు ఏముందని అని మన ఇళ్లలో సినిమా డైలాగులు కూడా ఉంటాయి కదా సినిమా సీన్స్లో,
అడుగుతా. డైరెక్ట్. అప్పటికప్పుడు అప్పటికప్పుడు మీకు అదే ఏంటిది, స్క్రిప్ట్ లేని డైలాగులు. మనకి స్క్రిప్ట్ ఉంటుంది, రాసుకుని మాట్లాడతాం.
స్క్రిప్ట్
అప్పుడు స్క్రిప్ట్ కూడా అవసరం లేదండి, ఆన్ the spot వచ్చేస్తుంటాయి డైలాగులు.
చెప్పలేదా డైలాగులు ఎవరు ఇంట్లో?
మా ఇంట్లో చెప్పారు. వాళ్ళ ఇంట్లో ఆబ్వియస్లీ because వాళ్ళకి ఏంటంటే ఒక షాకింగ్ న్యూసే ఉంటుంది కదా.
మరి రాశిలాంటి హీరోయిన్ కోడలు అయిపోతున్నదంటే మరి ఏమైనా ఉందా?
సో మావయ్య గారు, అండ్ మావయ్య గారు there all government employees వాళ్ళంతా కూడా.
ఓకే.
ఈయన ఒక్కరు ఇటు పరిగెత్తుకుంటూ వచ్చారు ఇక్కడ. క్రేజీ ఈయనకి చిన్నప్పటి నుంచి సినిమాలు అంటే పిచ్చి, సినిమాకి రావాలి అనేది.
ఓకే.
వాళ్ళందరూ వెల్ సెటిల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండి అక్కడ. సో ఇలా ఇంట్లో అడిగారు ఆబ్వియస్లీ. అడిగినప్పుడు నేను అన్నాను, నేను అంతేం ఆలోచించలేదు. ఇప్పుడు నేను పెద్ద సినిమాలు సక్సెస్ అయ్యాను కాబట్టి నేను రాసిని అయ్యాను. ఇప్పుడు మీరు స్టార్టింగ్లో ఇంట్రోలో ఒక మాట అన్నారు, అందరు చైల్డ్ ఆర్టిస్టులు సక్సెస్ అవ్వలేదు, కొంతమంది గాయబ్ అయిపోయారని.
ఏమైపోయారు
అలాగైపోయి ఉంటే ఇప్పుడు సక్సెస్ అయ్యావు కాబట్టి ఎస్ నాకు ఒక ఇమేజ్ పర్సన్ కావాలని ఆలోచిస్తున్నావు. సక్సెస్ అవ్వపోయి అంటే ఈయన మనిషి కదా, అప్పుడు ఈయన అసోసియేట్ అయినంత మాత్రం ఒక హీరోయిన్ పెళ్లి చేసుకోకూడదా? తప్పేంటి?
మరి
ఇవాళ అసోసియేట్సే కదండి రేపు డైరెక్టర్ అయ్యేది.
ఎగ్జాక్ట్లీ.
ఆబ్వియస్లీ నేను చూస్తున్నాను చాలా మందిని, ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ అందరూ నా సినిమాలు అసోసియేట్గా చేసిన వాళ్ళే.
ఎవరెవరు చెప్పండి?
చాలా మంది ఉన్నారు, నేను చెప్పను.
అది బాగుంది. అదేంటి అది శాంతి ఏదో చెప్పినట్టుంది. వాళ్ళు అసోసియేటెడ్ పెద్ద డైరెక్టర్ లేరు కదా, ఫ్లాప్ డైరెక్టర్లు అయితే బాధపడాలి.
ఆబ్వియస్లీ అందరూ కొంచెం డిస్కరేజ్గా మాట్లాడినా ఇద్దరు మాత్రం నన్ను నాకు కరెక్ట్గా నా గురించి బాబురావు గారికి చెప్పారంట. ఆబ్వియస్లీ మీరు అడిగినట్టు ఏంటి అసోసియేట్ చేసుకోవడం ఎందుకు, మామూలుగా తనకి ఎంతమంది అంటే ఇలాగే అంటున్నారు సార్ అందరూ. బాబురావు గారు వెళ్ళి కోడిరామకృష్ణ అంకుల్ తోటి అంటే ఆయన he knew మీ చిన్నప్పటి నుంచి ఎన్నో సినిమాలు ఇంట్లో పెరిగిన పిల్లలాంటి దాన్ని.
అవును.
తప్పేంటి బాబురావు, ఇప్పుడు నేను దాసరి సార్ దగ్గర నేనే అసోసియేట్ని, నేను ఇప్పుడు డైరెక్టర్ని అయ్యాను, పెద్ద సినిమాలు చేశాను. ఏమో రేపొద్దున్న అబ్బాయి నాకంటే పెద్ద డైరెక్టర్ అవుతాడేమో, అప్పుడు మీలాంటి వాళ్ళందరూ నోరు మూసుకోవాలి, ఓకేనా? This is what he said. And also Mutya Subbaiah uncle ఆయన కూడా అదే చెప్పారు. సో నాకు ఆయనలో డైరెక్టర్ కనిపించారా, ఆయన రేపొద్దున పెద్ద సక్సెస్ఫుల్ డైరెక్టర్ అయిపోతాడని ఒక ఏంటంటే ఒక ప్రణాళికలు వేసుకున్నంత పెళ్లి చేసుకోలేదు. నాకు పెళ్లి చేసుకుంటారని అనిపించింది. I believe that he's a good human being by God's grace. Touch 21 years నుంచి నేను ఆయనతో ట్రావెల్ చేస్తున్నాను.